ఇన్ఫార్మ్ కార్లు ఇవ్వలేదు మరి
అయితే విషయం ఏంటంటే సార్, దుబ్బాక కాన్స్టిట్యున్సీ అక్బర్పేట మండలంలో ఉన్నటువంటి ఖాజీపూర్ విలేజ్ల ముదిరాయలను అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కలిసి ముదిరాయల గ్రామ బహిష్కరణ చేసారు. ముదిరాయలతో మాట్లాడిన దండగా, ముదిరాయలకు పొద్దుగాలైతే పాలు పోసిన దండగా, కళ్ళు ఇచ్చిన దండగా, మిర్చి ఇచ్చిన దండగా, చికెన్ ఇచ్చిన దండగా, ఏ నిత్యావసర వస్తువులు కూడా ఇవ్వకుండా మా వాళ్ళతో ఎవరు కూడా మాట్లాడకుండా బహిష్కరించినటువంటి పరిస్థితి. దాని విషయంలో కలెక్టర్ గారితో మాట్లాడదామని ఒక విషయం. నెక్స్ట్, ఆ గ్రామంలో ఉన్నటువంటి చెరువులకు కానీ కుంటలకు కానీ పూర్తి రైట్స్ ముదిరాలకు కానీ లేదంటే బెస్తలకు కానీ ఉంటాయి. ఇది కాకుండా గత ముప్పై సంవత్సరాలుగా ముదిరాలను పట్టనీయకుండా గ్రామస్తులే పట్టుకొని దాని మీద వచ్చినటువంటి ఆదాయాన్ని కొంతమంది పందికొక్కుల్లాగా తింటున్నటువంటి పరిస్థితి. దీని మీద మాకు సొసైటీ ఉంది, మాకు నైంటీ ఎయిట్ జీవో చెప్తుంది. Sixty four nineteen sixty four సంవత్సరం నుంచే ముదిరాలు పట్టుకోవాలని చెప్పేసి మాకు జీవోలు ఉన్నాయి, మాకు ఆర్డర్స్ ఉన్నాయి. గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి చెరువు కుంటల మీద కూడా గ్రామ పంచాయతీకి ఎట్లాంటి రైట్స్ లేవు. కేసీఆర్ గారి గవర్నమెంట్ మొత్తం దాని జీవోను ఎత్తేసింది. ఏ విషయం ఉన్నా మత్స్యశాఖకు సంబంధం ఉంటుంది, ముదిరాలకు బెస్తలకు సంబంధం ఉంటుంది. అది కాదని మా వాళ్ళను దారుణంగా దారుణంగా మా వాళ్ళని తిడుతూ మా వాళ్ళతో మాట్లాడద్దంటూ ఎవరు మాట్లాడినా దండుగాలు అనుకుంటా మా వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇదే విషయం మీద కలెక్టర్ గారికి సిపి గారికి మాట్లాడదామనే విషయం మీద గ్రామస్తులు అందరూ అసలు మాకు గడ్డు పరిస్థితిగా ఊర్లో అడుగు పెడదామంటే వాళ్ళు మాట్లాడినటువంటి పరిస్థితి. రెంటుకుంటే కూడా రెంటు ఇళ్ళకే వెళ్ళగొడుతున్నటువంటి పరిస్థితి. స్కూల్లో వంట సార్, స్కూల్లో వంట చేసేది కూడా ముదిరాలే. ఆ ముదిరాలను కూడా స్కూల్లో వంట చేయొద్దని చెప్పేసి ఎలగొట్టినటువంటి పరిస్థితి.
నువ్వు చెప్పిన దాంట్లో ఫస్ట్ పాయింట్ వచ్చేసేమో బయట పోలీస్ కేసు సంబంధించి ఉంటుంది. మీరు కంప్లీట్ చేస్తే ఖచ్చితంగా దాన్ని యాక్షన్
కలెక్టర్ గారికి ఇచ్చి సిపి గారికి ఇస్తాం.
ఫస్ట్ అది వెళ్ళే పోలీస్ స్టేషన్ వరకే సరిపోతుంది. సరే,
మాకు ఇది ఫిష్ ఫిష్ సంబంధించింది కాబట్టి
అది అక్కడ ఇస్తే సరిపోతుంది. దాని మీద కమిషనర్ గారు కూడా ఇవ్వచ్చు, మీకు దాని దగ్గర పొరపాటు లేదు. మిగతా అన్నేమో కలెక్టర్ గారికి ఇస్తానికి. అయితే మనకి ఏంటంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది. మనకి ఎలక్షన్ కోడ్లో ఇట్లా మనం గ్రూప్గా పోయి చేసే పని ఏది ఒప్పుకోరు.
నినాదాలు చేయము,
ఎందుకంటే పోలీస్ చట్టం అమల్లో ఉంటుంది కనుక ఒకరు లేదు ఇద్దరు కంటే వ్యక్తులు మనం లోపలికి పోతుంది. వన్ ఫార్టీ ఫోర్ సిక్స్ లెక్కనే అనుకో సపోజ్గా.
లేదంటే కలెక్టర్ గారిని పిలిచినా మేము ఇక్కడ మాట్లాడుతాం.
దయచేసి అన్న, అన్న, అన్న. ఇప్పుడు ఏంటంటే మా వీళ్ళందరి బాధ వినాలంటే
నేను ఒక్క మాట చెప్పేది. అయితే కలెక్టర్ గారు కంప్లీట్ ఎలక్షన్ డ్యూటీలోనే ఉంటారు. నేను నాతోటి మీరు ఒకరు లేదా ఇద్దరు కాబట్టి ముగ్గురు కాబట్టి ఐదుగురు రండి, నేను తీసుకెళ్తా. ఇప్పుడైతే కలెక్టర్ ఇప్పుడే వాటికి రాదు కదా, ఎవరిసారిని కల్పిస్తా. దాని తర్వాత కలెక్టర్ గారిని కలవండి, మీరు ఇవ్వాలంటే ఇవ్వండి. కానీ ఇంతమంది గుంపుతో
నేను ఒకటి ఏమంటున్నా అంటే ఏవో గారిని పిలిచినా సరే ఇక్కడ నేను ఏమంటా అంటే ఏవో గారిని వీళ్ళందరూ వీళ్ళ
సార్ మీరు
సార్, మా బాధ వినాలి.
నేను ఏమంటా అంటే ఏవో గారి ఇంటికి వచ్చినా సరే వీళ్ళ బాధ విన్నాక మేము కలెక్టర్ గారిని ఒక నలుగురు మేము పోయి కలుస్తాం కలెక్టర్ గారిని. కానీ ఒకసారి వీళ్ళ బాధ వినాలి కాబట్టి ఏవో గారిని పిలవండి.
అయితే మీరు అందరూ ఉండండి, ఒక ఇద్దరు నాతోనండి, నేను సార్ దగ్గర పోయి మాట్లాడి మళ్ళీ ఏవో గారిని మనం తీసుకున్నాం. మీరు అక్కడ ఏం చేస్తారు అడిగి వచ్చేసి ఆడ విషయం తెలిస్తే ఇడికి వద్దాం. సార్ ఇటుకు వస్తారంటే ఇక్కడ
సార్ కూర్చో. మా బాధ అయితే వినాలి సార్. మరి చిన్న చిన్న పిల్లలు సార్, చిన్న చిన్న పిల్లలు సార్ మా పిల్లలు. మా పిల్లలు కూడా ఈ స్కూల్లో పోని పరిస్థితి అవుతుంది రేపు రేపు. మరి దారుణమా సార్?
పిల్లలు స్కూల్లో.
ఆ? నిన్న ఇద్దరు సార్ వంట చేసే వాళ్ళు మహిళలు ఇద్దరు ఉంటే ముప్పై మంది పోతారా సార్ ఆడల దగ్గరికి? సార్, ఆడల దగ్గరికి ఇద్దరే పోయి వాళ్ళు ఎట్లా చేస్తారు సార్? ఎట్లా బంద్ పెడతారు చెప్పండి? వంట బంద్ పెట్టాలని ఇద్దరు ఆడలు ఉండి చేస్తే ఎట్లా సార్? ఆ? మమ్- మమ్మల్ని ఎట్లా ఉండమంటారు విలేజ్ లో? మొత్తం మొత్తానికి మొత్తం అట్లా అంటే మేము ఎట్లా ఉండమంటారు?
వెడల్పు అందరూ.